Hi friends, September నెల భాద్రపద మాసం వచ్చిందంటే చాలు మన దేశంలో హడావుడి మొదలవుతుంది. పదకొండు రోజుల పండగ కోసం హడావుడి. మండపాలు, లైటింగ్లు వీధి వీధిన దర్శనమిస్తాయి. ఆ లంబోదరుడి పండగను ఎంత వీలైతే అంత ఘనంగా నిర్వహించడానికి ఆరాటపడి పోటీ పడిపోతారు భక్తజనం. మరి అలాంటి vinayakachavithi సందర్భంగా ఆ గణేశుడికి సంబంధించిన కొన్ని విషయాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా మీ అందరికీ samanyudu NDC ఛానల్కి స్వాగతం. vinayakudu, vighneswarudu, గణేశుడు, ganapathi, లంబోదరుడు, గణనాథుడు, హేరంబుడు, మహోదరుడు ఇలా అనేక నామాలతో పాటు అనేక రూపాలలో ఆ విఘ్నేశ్వరుణ్ణి మనం కొలుస్తాం. ఎవరు ఎలా కొలిచినా ఆ vinayakudu మనల్ని కరుణిస్తాడు, కష్టాల నుంచి గట్టెక్కిస్తాడు. vighneswarudu విఘ్నాలకు అధిపతి. అందుకే ఏ శుభకార్యం ప్రారంభించినా, ఏ కొత్త పని చేయాలన్నా, అంతెందుకు ఏ పూజైనా వ్రతమైనా సరే ముందుగా వినాయకుడి పూజనే చేస్తారు. ఆ పని ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి కావాలని. అందుకే ఆయనను vighneswarudu, విఘ్న vinayakudu అని అంటారు. వినాయకుడిని విద్యకు, జ్ఞానానికి, తెలివితేటలకు అధినాయకుడిగా కొలుస్తారు. అందుకే ఈ vinayakachavithi రోజున పిల్లల పుస్తకాలకు ప్రత్యేకంగా పూజ చేయడంతో పాటు పిల్లలను కూడా ఈ పూజలో భాగం చేస్తారు. ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో తమ పిల్లలు బాగా చదివి వృద్ధిలోకి రావాలని ప్రార్థిస్తారు. హిందువుల్లో ఎన్ని రకాల సాంప్రదాయాలు ఉన్నా ముందుగా అందరూ వినాయకుడినే పూజిస్తారు. వినాయకుడికి ekadanta అనే పేరు మొదటి నుండి ఉంది. మనకు లభించిన పురాతన విగ్రహాల్లో సైతం నాలుగు చేతుల గణపతికి పై చేతులలో ఒక చేత అంకుశం, మరో చేత పాశం కనిపిస్తాయి. కింద చేతులలో ఒక చేత దంతం, మరొక చేత లడ్డూ ఉన్నట్లు కనిపిస్తుంది. ఆధునిక విగ్రహాల్లో మాత్రమే దంతం ఉన్న చేతికి బదులుగా అభయముద్రలో ఉన్న చేతిని చూపిస్తారు. ముద్గల పురాణం ప్రకారం వినాయకుడి రెండవ అవతారం ekadanta అవతారం. భూత భవిష్యత్ వర్తమాన కాలాలకు చెందిన సకల జగత్తు ఉదరంలో ఉంచుకున్నందున ఆయనను లంబోదరుడు అని పిలుస్తారని ఒక పురాణం చెప్తుంది. వినాయకుడి దివ్యమంగళ స్వరూపంలోని ప్రతి అవయవానికి ఒక తాత్విక అర్థం ఉంది. వినాయకుడి తొండం ఓంకారానికి సంకేతం. ఏనుగు తల జ్ఞానానికి, యోగానికి చిహ్నం. మనిషి శరీరం మాయకు, ప్రకృతికి గుర్తు.
ఒక చేతిలోని పరశువు మనిషి యొక్క అజ్ఞానాన్ని ఖండించడానికి, మరొక చేతిలోని పాశం విఘ్నాలను కట్టిపడేయడానికి, విరిగిన దంతం త్యాగానికి, మెడలోని మాల జ్ఞాన సముపార్జనకు, పెద్ద చెవులు భక్తుల మొరలు వినడానికి, పొట్టపైన నాగబంధం శక్తికి కుండలినికి సంకేతాలుగా, అలాగే ఎలుక వాహనం జ్ఞానికి అన్ని జీవుల పట్ల సమభావం ఉండాలనే భావనకు గుర్తుగా భక్తులు భావిస్తారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రజా వ్యతిరేక అసెంబ్లీ చట్టం ద్వారా హిందూ సమావేశాలపై బ్రిటిష్ ప్రభుత్వం నిషేధాన్ని విధించింది. భారతీయ స్వాతంత్ర సమరయోధుడు లోకమాన్య బాలగంగాధర తిలక్ బ్రిటిష్ వారిపై భారత స్వాతంత్రోద్యమానికి మద్దతుగా ప్రజలందరిలో జాతీయ స్ఫూర్తిని రగిలించే ఏ అంశాన్ని వదిలిపెట్టదలుచుకోలేదు. దేశవ్యాప్తంగా అందరినీ ఒక్కటి చేసే సంకల్పంతో ఇప్పుడు నిరంతరాయంగా సాగుతున్న గణేష ఉత్సవాలు, శివాజీ ఉత్సవాలను మొదటిసారిగా ప్రారంభించి సాధించారు. ఆ విధంగా భారతీయుల ఇళ్లలో పూజా మందిరాల్లో జరిగే ఈ పండుగ సామాజిక పండుగగా మారి స్వాతంత్రోద్యమం బలపడడానికి దోహదపడింది. అంతేకాదు, vinayakachavithi ప్రకృతి పండుగ. ఈ పూజలో ఉపయోగించే పత్రి ద్వారా మానవుని ఆరోగ్యానికి, అలాగే పూజ తర్వాత వాటన్నిటినీ నీళ్లలో కలపడం ద్వారా ప్రకృతికి మేలు జరుగుతుంది. గణేశుడి పండుగను కేవలం భారతదేశంలోనే కాక నేపాల్, శ్రీలంక, థాయిలాండ్, బాలి, భారతీయులు ఎక్కువగా నివసించే ఫిజీ, మారిషస్, ట్రినిడాడ్, టర్కీ వంటి దేశాల్లో కూడా జరుపుకుంటారు. గణేశ పురాణం, ముద్గల పురాణం, ganapathi అథర్వ శీర్షం, బ్రహ్మ పురాణం, బ్రహ్మాండ పురాణం వంటి గ్రంథాలు గణేశుడి గురించి వివరిస్తాయి. గణేష nimajjanam కథ. vedavyasa మహాభారతాన్ని రచించమని వినాయకుణ్ణి అభ్యర్థిస్తాడు. ఎందుకంటే గణేశుడు జ్ఞానానికి మరియు విద్యకు అధిపతి. ఒకవేళ వ్యాసుడు ఏదైనా పొరపాటు చేసినా కూడా దానిని గణేశుడు సరిదిద్దవచ్చు. గణేశుడు మహాభారతాన్ని రాయడానికి అంగీకరిస్తాడు, కానీ ఒక షరతు పెడతాడు. ఒకసారి రాయటం ప్రారంభించిన తర్వాత మధ్యలో ఆపను అని. సరేనని అంగీకరిస్తాడు వ్యాసమహర్షి. ganapathi దేవుడు పది రోజుల పాటు నిద్రాహారాలు మాని రాయటం ప్రారంభించాడు. కనీసం నీరు కూడా తీసుకోలేదు. గణేశుడి శరీర ఉష్ణోగ్రత సాధారణంగా ఉండడానికో లేక పెరగకుండా ఉండడానికో vedavyasa అతని శరీరంపై మట్టిని పూస్తాడు. పదవ రోజు నాటికి వినాయకుడి శరీరంపై బురద ఎండిపోయి ఆయన శరీర ఉష్ణోగ్రత కూడా కాస్త పెరిగింది. ఆ బురదను వదిలించడానికి, ఆయన శరీరాన్ని చల్లబరచడానికి vedavyasa వినాయకుడి శరీరానికి నీటితో స్నానం చేయిస్తాడు. ఆ రోజు నుంచి గణేశుణ్ణి పది రోజుల పాటు పూజించి పదకొండో రోజున ఆయన విగ్రహాన్ని నీటిలో nimajjanam చేస్తారు. అలానే గణేష nimajjanam చాలామంది ఒకటి, మూడు, ఐదు మరియు ఏడవ రోజు తర్వాత కూడా చేస్తారు. ఆ రోజున గణేశుడు తిరిగి స్వర్గ నివాసానికి వెళ్తాడని భక్తుల నమ్మకం. ganapatibappamorya.
Mangalamurthy Morya.